వెరికోస్ వెయిన్స్ ఈ ప్రాబ్లం జనరల్గా ఎందుకు వస్తుంది సార్ వీళ్ళలో అంటే?
సో, సాధారణంగా ఏంటి అంటే ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తున్నాం. సర్క్యులేషన్ అనేది సరిగ్గా లేకపోయినా, సో, వీళ్ళల్లో బ్లడ్ అన్నది అక్కడ పూల్ అవ్వడం వల్ల ఆ స్ట్రెయిట్‌గా ఉండాల్సిన వెయిన్స్ ఏవైతే ఉన్నాయో వాచుతుంది.
ఓకే.
అంటే డైలేట్ అవుతుంది.
వీటిల్లో ఏమైనా గ్రేడింగ్ ఉంటుందా సార్? అంటే మీరు చేస్తారా ఈ ప్రాబ్లం ఎంత సివియారిటీ ఉందని?
గ్రేడింగ్ అన్నది ఎక్కడి వరకు ఉంది అన్న దాన్ని బట్టి మనం వీటిని అంటే దీనికి ఎట్లా ట్రీట్ చేయాలన్నది చెప్పడం జరుగుతది.
ఓకే. చేస్తారు. చాలామంది లేజర్ గురించి అడుగుతుంటారు. అంటే ఈ సర్జరీ కంటే ఏమైనా పెయిన్ఫుల్గా ఉంటుందా సార్ మామూలు నార్మల్ చేసే సర్జరీ?
సర్జరీ తర్వాత ఆ సర్జరీ రిలేటెడ్ పెయిన్ ఉంటుంది. 1, 2 డేస్‌లో ఆ పెయిన్ తగ్గిపోతుంది.
జనరల్గా సర్జరీకి దారి తీయకుండా స్టాకింగ్స్తోనే దాన్ని ఆపే అవకాశం ఉందా?
ఉంది. సో, స్టాకింగ్ ఎంతవరకు వేయాలి?
ఏం చేయాలి సార్ వాళ్ళు ఒకవేళ?
బిలో నీ, అబోవ్ నీ ఇక్కడి దాకా వెయ్యాలా? పై దాకా వెయ్యాలా? ఇప్పుడు రిపీటెడ్
ఏ ప్రొఫెషనల్ వాళ్ళలో ఎక్కువ చూస్తున్నారు ఇది?
ఆడవాళ్ళలో తీసుకుంటే మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అండ్ ఎక్కువసేపు నిల్చొని ఉంటారు కదా! ఇప్పుడు బస్ కండక్టర్లు ఉంటారు. సర్జన్స్‌కి కూడా ఈ వారికోస్ వెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
ఒకవేళ మనం రాకుండా చేసుకునే అవకాశం ఉంటే ఏం చేయాలి సార్ వీళ్ళు ఒకవేళ జనరల్గా?
సింపుల్ థింగ్ అండి. కాళ్ళల్లో మీకు హెవీనెస్ అనిపిస్తుంది. రాత్రి పడుకునేటప్పుడు గుండె లెవెల్ కన్నా కాలెత్తులో పెట్టి పడుకోవాలి.
ఎక్సర్సైజ్ లాంటివి ఏమైనా హెల్ప్ చేస్తాయా ఈ విషయాల్లో?
వచ్చిన తర్వాత చేస్తే యూజ్ లేదు.
సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళక కాంప్లికేట్ చేసుకున్న సందర్భాలు ఏమైనా చూస్తుంటారా?
అవగాహన లేకపోవడం వల్ల ఇట్లా చేయించుకోవడం.
Okay.
రెండోది అవగాహన లేని డాక్టర్లు ట్రీట్ చేయడం వల్ల.
Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు స్టూడియోలో Dr.Sujeeth Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ యాక్చువల్లీ మీరు మీ దగ్గరకు వచ్చే కేసుల్లో చాలా రెగ్యులర్గా చూసేది వెరికోస్ వెయిన్స్. ఈ కాలి పిక్కల్లో పాముల్లాగా అవి చుట్టలు కట్టుకొని ఉంటాయి.
అవునండి. అవును. హ్మ్.
ఈవెన్ బయట కూడా మనం చాలాసార్లు చూస్తుంటాము. స్కిన్ పైకి బాగా ఉబ్బెత్తుగా కనిపిస్తుంటాయి.
హ్మ్.
పైగా దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి వాళ్ళకి. ఈ ప్రాబ్లం జనరల్గా ఎందుకు వస్తుంది సార్ వీళ్ళలో అంటే లేడీస్లో అయినా జెంట్స్లో అయినా మనం రెగ్యులర్ చూస్తున్నాం ఈ మధ్య పెరిగింది కూడా,
హ్మ్. సో, సాధారణంగా ఏంటి అంటే ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తున్నాం.
లేడీస్లో ఎక్కువ ఉంటాయి.
లేడీస్‌లో ఎక్కువ చూస్తున్నాం.
ఓకే.
రీజన్ ఏంటి అంటే ఒకటి వీళ్ళ లోపల ఉండే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ వల్ల ఈ ఎలాస్టిసిటీ అన్నది ఎక్కువైపోవడము ఒక రీజన్.
ఓకే.
రెండోది ప్రెగ్నెన్సీ టైంలో యూట్రస్ మొత్తం డిస్టెండ్ అవుతది కదా! ఆ వెయిన్స్ మీద ప్రెషర్ ఎగ్జర్ట్ చేయడం వల్ల ఇంకొక రీజన్.
ఓకే.
ఈ రెండింటి వల్ల ఎక్కువ అవుతుంది.
లేడీస్లో ఎక్కువ.
లేడీస్‌లో ఎక్కువ అవుతుంది. ఇదే కాకుండా ఇప్పుడు వెయిట్ పెరగడం వల్ల కూడా చాలా మందిలో ఈ ప్రాబ్లమ్స్ చూడడం జరుగుతుంది. సో, ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కాళ్ళల్లో సూపర్ఫిషియల్ వీనస్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే.
డీప్ వీనస్ సిస్టమ్ ఉంటుంది. డీప్ వీనస్ సిస్టమ్ అన్నది కాఫ్ మజిల్ లోపల ఉండేది. అంటే మనం నడుస్తున్న కొద్ది కాఫ్ స్క్వీజ్ అయ్యి మళ్ళీ బ్లడ్ అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది.
సిరల్లో వస్తుంటుంది.
సో, ఇప్పుడు పైన సూపర్ఫిషియల్లో బ్లడ్ కిందికి వెళ్తే డీప్ వీనస్ సిస్టంలో అది మళ్ళీ బ్యాక్ టు హార్ట్ వెళ్ళడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఇది ఒక ప్రవాహం.
సో ప్రవాహం. సో ఇప్పుడు ఎక్కువసేపు కూర్చొని ఉన్నా, ఓకే, సర్క్యులేషన్ అనేది సరిగ్గా లేకపోయినా, సో వీళ్ళల్లో బ్లడ్ అన్నది అక్కడ పూల్ అవ్వడం వల్ల ఆ స్ట్రేట్గా ఉండాల్సిన వెయిన్స్ ఏవైతే ఉన్నాయో వాచుతుంది, అంటే డైలేట్ అవుతున్నాయి.
ఓకే. ఓకే.
డైలేట్ అవ్వడమే కాకుండా టార్చర్స్ అయిపోతున్నాయి, అంటే మెలికలు తిరిగిపోతున్నాయి అక్కడ. అవి తిరగడం వల్ల ఏమవుతుంది, స్ట్రేట్గా ఉండాల్సిన వెయిన్ కాస్త టార్చర్స్ అయ్యి డైలేట్ అయిపోయి మనకు ఉబ్బులాగా కనబడడం జరుగుతుంది. సో ఇప్పుడు అక్కడ ఏమవుతుంది, వీనోస్టేసిస్ అవుతుంది, అంటే బ్లడ్ అన్నది అక్కడ పూల్ అవుతుంది. ఆ పూల్ అవడం వల్ల హీమోగ్లోబిన్ ఏమవుతుంది, స్లోగా అక్కడ బ్రేక్ డౌన్ అవుతుంది, హీమోసిడ్రిన్ లాగా బ్రేక్ డౌన్ అయిపోయి అది చర్మం కింద డిపాజిట్ అవుతుంది.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుంది, మనకి అక్కడ నల్లబడ్డం, నల్ల మచ్చల్లాగా కనపడ్డము, ప్లస్ హీమోసిడ్రిన్ ఉండడం వల్ల వాళ్ళకి దురదలు రావడము, వాళ్ళది స్క్రాచ్ చేయడము, పుండ్లు పడ్డం, ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి.
ఓ. ఓ.
సో ఈ వీనస్ అల్సర్ అన్నది ఎప్పుడైతే వెయిన్ మీద ఫామ్ అయిపోతుందో ఆ వెయిన్ తీస్తే తప్ప అల్సర్ మానదు.
ఓకే.
ఓకే. సో ఇప్పుడు సూపర్ఫిషియల్ వీనస్ సిస్టమ్కి డీప్ వీనస్ సిస్టమ్కి మధ్యలో కనెక్టింగ్ వెయిన్స్ ఉంటాయి, పర్ఫరేటర్స్ అంటాం. కొన్ని వందల పర్ఫరేటర్స్ ఉంటాయి పైనుంచి కింది దాకా. సో నేమ్డ్ పర్ఫరేటర్స్ కొన్ని ఉన్నాయి, అంటే మోకాలు కింద, అరికాల పైన, ఇవి నేమ్ పర్ఫరేటర్స్ ఉన్నాయి. సో ఎందుకంటే అక్కడ ఆ వాల్వ్ మెకానిజం ఒకటి ఉంటుంది, అంటే బయట నుంచి లోపలికి వెళ్ళిన బ్లడ్ మళ్ళీ బయటికి రావద్దు. సో ఎప్పుడైతే ఈ పర్ఫరేటర్ దగ్గర వాల్వ్ డ్యామేజ్ అవుతుందో ఆ లోపల ఉన్న డీప్ వీనస్ సిస్టమ్ కాస్త స్క్వీజ్ అయినప్పుడు బ్లడ్ పైకి వెళ్ళడమే కాకుండా బయటకు రావడం కూడా మొదలవుతుంది. అది కూడా ఒక రీజన్ ఈ వారికోసిటీస్ రావడానికి.
ఓకే. ఓకే.
సో ఈ రీజన్స్ ఉండడం వల్ల, రక్తం నిల్వ ఉండడం వల్ల వీళ్ళల్లో కాళ్ళల్లో బరువులాగా సెన్స్ చేస్తారు. కొంత దూరం నడవంగానే వీళ్ళకి నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి, ఆగుతారు, మళ్ళీ నడవడం మొదలు పెడతారు. పోను పోను ఏమవుతుంది, ఇంకా నడవడమే చాలా కష్టమైపోవడం చూస్తున్నాం,
ఓ! అది మరింత కాంప్లికేట్ చేస్తదేమో ఇష్యూని చేస్తుంది.
ఇంకా కాంప్లికేట్ అవ్వడం, కాంప్లికేట్ అయ్యి ఇంకా ఎప్పుడైతే ఆ వీనస్ ఎంగోజ్మెంట్ ఎక్కువైపోయి వీనోస్టేసిస్ అయిపోయి ఇంకా అక్కడ పుండ్లు పడడం మొదలైందో అవి తగ్గవు, ఆ పుండ్లోంచి బ్లీడింగ్ అవుతూ ఉండడం కూడా చూడడం జరుగుతుంది.
ఓహ్! ఓకే.
సో ఇప్పుడు
వీటిల్లో ఏమైనా గ్రేడింగ్ ఉంటుందా సార్? అంటే మీరు చేస్తారా? ఈ ప్రాబ్లమ్ ఎంత సివియారిటీ ఉందని?
గ్రేడింగ్ అన్నది ఎక్కడి వరకు ఉంది అన్న దాన్ని బట్టి మనం వీటిని అంటే దీనికి ఎట్లా ట్రీట్ చేయాలన్నది చెప్పడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. చేస్తారు. హ్మ్.
సో ఇనీషియల్ స్టేజెస్లో ఏం చేస్తాం, దానికి కావాల్సిన సపోర్ట్ లేదు, ఇప్పుడు పర్ఫరేటర్ ఇన్కాంపిటెన్స్ లేదు, ఓన్లీ వెయిన్ మాత్రం వాస్తుంది, దానివల్ల అక్కడ రక్తం పూల్ అవ్వడం వల్ల వీళ్ళకి వాపు నొప్పి రావడం మొదలవుతుంది.
హ్మ్. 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 ఓకే.
అట్లాంటప్పుడు ఏం చేస్తాం, ఎంతవరకు ప్రాబ్లం ఉంది ఐడెంటిఫై చేసి డాప్లర్ చేపిస్తాం, వీనస్ డాప్లర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఎంతవరకు ఉంది అన్నది చూసిన తర్వాత వీళ్ళలో క్రెబ్ బ్యాండేజ్ లాంటిది ఇవ్వడం జరుగుతుంది.
Okay.
4 inch 6 inch crepe bandage, దాన్ని ఎట్లా కట్టాలి నేర్పిస్తాం.
హ్మ్.
నేర్పించడం వల్ల ఏమవుతుంది, రక్తం అన్నది అక్కడ పూల్ అవ్వకుండా ఇన్ఫ్లమేటరీ ఎడిమా అదంతా వాపు తగ్గిందన్న తర్వాత ఓ 2 వారాలు 4 వారాల తర్వాత కాలు మెజర్మెంట్ అన్నది తీసుకొని వీళ్ళకి స్టాకింగ్ ప్రిపేర్ చేపిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టాకింగ్ కూడా ఏంటి, గ్రాడ్యుయేటెడ్ ప్రోగ్రెసివ్ కంప్రెషన్ స్టాకింగ్స్ ఇస్తాం. అంటే అది పైకి వెళ్ళిన కొద్దీ ఆ ప్రెషర్ అనేది మెయింటైన్ అవ్వాలి,
హ్మ్.
ఓకే.
రక్తం నిల్వ ఉండకుండా ఏం చేయాలి, ఆ స్టాకింగ్స్ ఇప్పించడం జరుగుతుంది. అది వేసుకున్నంత వరకు వీళ్ళకి నొప్పి వాపు రాదు, అవి వేసుకొని పని చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే పుండ్లు పడతాయో, ఎప్పుడైతే ఆ స్టాకింగ్ కూడా హెల్ప్ చేస్తలేదో అట్లాంటప్పుడు వీళ్ళకి సర్జరీ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు పుండు పడింది, ఇంక ఖచ్చితంగా సర్జరీ చేయాల్సిందే. ఇప్పుడు పర్ఫరేటర్ ఇన్కాంపిటెన్స్ ఉంది, ఆ పర్ఫరేటర్ లైగేషన్ చేయాల్సిందే. సో ఇప్పుడు రకరకాల సర్జికల్ ఆప్షన్స్ కూడా ఇప్పుడు దీంట్లో ఎవాల్వ్ అవుతున్నాయి కదా.
ఏమేమి ఉన్నాయి సార్ surgeries?
బేసిక్గా Stripping of the vein చేస్తాం, ఆ వెయిన్నే మొత్తం తీసేస్తాం. అండ్ పర్ఫరేటర్ ఏదైతే ఉందో లైగేట్ చేసేస్తాం. ఇట్లా చేయడం ఇంకా 100% ట్రీట్మెంట్. ఆ వెయినే లేదు అక్కడ అన్నప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు. అయితే కొన్నిసార్లు ఏంటి, డీప్ వీనస్ థ్రాంబోసిస్ ఉంది, అంటే లోపల ఉన్న వెయిన్ గడ్డగట్టిపోయింది, బ్లడ్ థ్రాంబస్ ఫామ్ అయిపోయింది. అట్లాంటప్పుడు ఈ స్ట్రిప్పింగ్ అనేది చేయడానికి లేదు. So it depends on the person also. ఎందుకంటే ఆ ఉన్నదే అదొక వెయిన్, మనం దాన్ని కూడా ఈ సూపర్ఫిషియల్ వెయిన్ మీదనే అది సర్వైవ్ అవుతుంది. ఇప్పుడు ఆ సూపర్ఫిషియల్ వెయిన్ తీసేస్తే కాలే మొత్తం తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
సో ఆ పర్సన్ పరిస్థితి ఏంటి అన్నీ చూసుకున్న తర్వాత వీళ్ళకి ఏం చేయడం కరెక్ట్ అని చెప్పడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు చాలామంది సర్జరీకి ఫిట్గా లేరు, ఆర్ మాకు అంటే అనెస్థీషియా ఇవ్వడానికి కూడా వీళ్ళు ఫిట్గా లేరు. అట్లాంటప్పుడు ఏం చేస్తున్నాము, ఇప్పుడు ఎండోవీనస్ అబ్లేషన్ అని, లేజర్ అబ్లేషన్ అని ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో ఐడియల్గా యాజ్ ఎ సర్జన్ నేనైతే స్ట్రిప్పింగ్ చేసి పర్ఫరేటర్ లైగేషన్ చేస్తే ఇంకోసారి ప్రాబ్లం అన్నది ఉండదు. ఎవరైతే సర్జరీకి ఫిట్గా లేరో వాళ్ళలో ఈ అదర్ ఆప్షన్స్ అనేవి ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు.
చాలామంది లేజర్ గురించి అడుగుతుంటారు. అంటే ఈ సర్జరీ కంటే ఏమైనా పెయిన్ఫుల్గా ఉంటుందా సార్ మామూలు నార్మల్ చేసే సర్జరీ?
నార్మల్గా చేసే సర్జరీ ఇప్పుడు ఏ సర్జరీ చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే వారం రోజులు నొప్పి ఉంటుంది కదండి.
అవును.
సర్జరీ తర్వాత ఆ సర్జరీ రిలేటెడ్ పెయిన్ ఉంటుంది, 1-2 డేస్లో ఆ పెయిన్ తగ్గిపోతుంది.
ఓకే.
ఈ ఎండోవీనస్ లేజర్ అబ్లేషన్ కూడా చేయొచ్చు, కానీ దానివల్ల దానికైనా పెయిన్ ఉండడం జరుగుతుంది. అవసరమైతే ఇంకొకసారి ఇంకొక సిట్టింగ్ are 2-3 సిట్టింగ్లు చేయాల్సిన అవసరం ఉంటుంది. సో బేసిక్గా సర్జరీకి ఫిట్గా లేని వాళ్ళకి ఈ లేజర్ అనేది రికమెండ్ చేయడం జరుగుతుంది. ఆర్ చిన్న స్టేజ్లో ఉంది, దీనికి అవసరం లేకపోతే సింపుల్గా అయిపోతుంది ఈ లేజర్తో అన్నప్పుడు దాన్ని రికమెండ్ చేయడం జరుగుతుంది నార్మల్గా.
ఓకే. ఓకే. జనరల్‌గా సర్జరీకి దారి తీయకుండా స్టాకింగ్స్‌తోనే దాన్ని ఆపే అవకాశం ఉందా?
ఉంది. సో అసలు ప్రాబ్లం ఎక్కడి దాకా ఉంది?
ఏం చేయాలి సార్ వాళ్ళు ఒకవేళ?
ఇప్పుడు సెఫెనోపాప్లిటియల్ జంక్షన్ దగ్గర ప్రాబ్లం ఉందా, సెఫెనోఫిమోరల్ జంక్షన్ దగ్గర ఉందా, పర్ఫరేటర్ ఇన్కాంపిటెన్స్ ఉందా, దీన్ని బేస్ చేసుకొని అసలు స్టాకింగ్ ఎంతవరకు వేయాలి, బిలో నియా, ఎబో నియా, ఇక్కడ దాకా వేయాలా, పై దాకా వేయాలా.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది చూసుకొని ఒకవేళ స్టాకింగ్ ఇచ్చిన తర్వాత పేషెంట్ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతున్నారు అంటే స్టాకింగ్ మీదే మేనేజ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఒకటి మనం అర్థం చేసుకోవాలి, ఇప్పుడు రేపు పొద్దున్న సర్జరీ చేసిన తర్వాత కూడా డీప్ వెయిన్ ఒకటే ఉంటుంది, మళ్ళీ ఆ డీప్ వెయిన్లో థ్రాంబస్ రాకుండా ఉండడానికి మేము స్టాకింగ్ ఇస్తాం.
హ్మ్.
సో దానికి సర్జరీకి ముందే స్టాకింగ్ వేసుకొని మేనేజ్ చేసుకోగలిగితే అట్లే చేసుకోమని చెప్తాం. ఎవరికైతే ఇంకా అల్సర్లు ఫామ్ అయిపోయి ఆ సర్జరీ ఇంకా వాళ్ళకి చేయాల్సిందే అన్నప్పుడు చేయడం జరుగుతుంది.
ఓకే.
ఆ సర్జరీ చేసిన తర్వాత కూడా డీప్ వెయిన్ థ్రాంబోసిస్ రాకుండా ఉండడానికి will give a stocking.
Okay. Surgery తర్వాత బాగుంటుందా సార్ వీళ్ళ లైఫ్? ఏం ప్రాబ్లం?
నార్మల్గా ఉంటుంది, ఇంకా నొప్పులు ఉండవు, వాళ్ళు they will be able to walk normal.
Normal వాళ్ళ డైలీ యాక్టివిటీస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే. ఎవరిలో ఎక్కువ చూస్తున్నారు సార్ ఇప్పుడు మీరు ఉమెన్ అండ్ మెన్లో ఏ ప్రొఫెషనల్ వాళ్ళలో ఎక్కువ చూస్తున్నారు ఇది?
ఇప్పుడు ఆడవాళ్ళలో తీసుకుంటే multiple pregnancy, normal multiple pregnancies ఎవరిలో అయితే ఉన్నాయో వాళ్ళలో చూడడం జరుగుతుంది.
ఓకే. ఎక్కువ కాన్పులు.
అండ్ ఎక్కువసేపు నిల్చొని ఉంటారు కదా, ఇప్పుడు బస్ కండక్టర్లు ఉంటారు, పాపం వాళ్ళు నిల్చొనే ఉంటారు.
అవును.
సర్జన్లు మేము ఇప్పుడు ఆపరేషన్ చేస్తున్నామంటే మా మొత్తం ఫోకస్ అంతా సర్జరీ మీదనే ఉంటుంది.
అవును.
అండ్ మేము కాళ్ళు కదపడం కూడా చాలాసార్లు ఉన్న దాంట్లో లీనమైపోయి ఉంటాం కదా, సో అసలు బ్లడ్ అన్నది పూల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. ఓకే.
సో అందుకు సర్జన్స్కి కూడా ఈ వారికోస్ వెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. అందుకే మేము టీచర్స్ అండ్ అందుకే మేము ఏం చేస్తాము, సర్జరీకి వెళ్ళిపోయి పెద్ద సర్జరీ ఉందన్నప్పుడు మేము కూడా ప్రొటెక్టివ్గా స్టాకింగ్ వేసుకొని వెళ్ళిపోతాం.
టీచర్స్.
వారికోసిటీస్ ఉన్నా లేకపోయినా అవి వేసుకొని వెళ్ళిపోతాం. సో అట్లా ఉన్నప్పుడు ఏంటంటే రాకుండా ప్రివెంట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు కండక్టర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, సో ముందు ముందు జాగ్రత్త పడడంలో తప్పేమీ లేదు.
ఓకే.
స్టాకింగ్ వేసుకొని వెళ్ళడం వల్ల ఆ హెవీనెస్ ఇన్ the legs, కాళ్ళలో నొప్పులు అవి రాకుండా మనం మేనేజ్ చేసుకోవచ్చు.
ఒకవేళ మనం రాకుండా చేసుకునే అవకాశం ఉంటే ఏం చేయాలి సార్ వీళ్ళు ఒకవేళ జనరల్గా?
సింపుల్ థింగ్ అండి, కాళ్ళల్లో మీకు హెవీనెస్ అనిపిస్తుంది, రాత్రి పడుకునేటప్పుడు గుండె లెవెల్ కన్నా కాలు ఎత్తులో పెట్టి పడుకోవాలి. ఇప్పుడు అట్లా అని
దిండు పెట్టుకోవడం సార్ కింద?
కాలు ఇట్లా స్ట్రైట్గా పెట్టేసామనుకోండి, మోకాళ్ళు అనేది స్టిఫ్ అయిపోతుంది, రేపు పొద్దున్న మోకాళ్ళ నొప్పులు మొదలవుతాయి.
ఓకే. ఓహ్!
సో అందుకే ఏం చేయాలి, మోకాలు కింద ఒక దిండు మెత్త ఏదైనా పెడితే అరికాల కింద 2-3 పెట్టి గుండె లెవెల్ కన్నా కాలు ఎత్తులో ఉండాలి, మోకాల దగ్గర వంపు ఉండాలి. ఇట్లున్నప్పుడు ఏమవుతుంది, ఆ గ్రావిటీ బేస్డ్ ఈ బ్లడ్ అన్నది అక్కడ పూల్ అవ్వకుండా మళ్ళీ బ్యాక్ ఫ్లో అన్నది జరుగుతుంది.
అవును.
సో అట్లా ఎప్పుడైతే జరుగుతుందో కాళ్ళలో వాపులు నొప్పులు రాకుండా ఉంటాయి. అండ్ లేదు ఇది రోజు కంటిన్యూస్గా ఈవినింగ్ అయ్యేసరికి కాళ్ళు హెవీగా అనిపిస్తున్నాయి అన్నప్పుడు సింపుల్గా ఒకసారి వీనస్ డాప్లర్ చేయించుకొని సర్జన్ని కలిసి ఏ స్టాకింగ్ కావాలి, ఎంతవరకు వేసుకోవాలి, వేసుకోవాలా వద్దా వాళ్ళు రికమెండ్ చేస్తారు, దాన్ని బేస్ చేసుకొని తీసుకోవాలి. అయితే ఇంకోటి ఏంటంటే చాలామంది ఇప్పుడు రెడీమేడ్ స్టాకింగ్స్ వస్తున్నాయి బయట, ఇంపోర్టెడ్ అని చెప్పి ఏవో అమ్మేస్తున్నారు. అట్లా తీసుకున్నప్పుడు ఏమవుతుంది, ఒక దగ్గర కావాల్సిన ప్రెషర్ వస్తుంది, ఒక దగ్గర రావట్లేదు. ఎందుకంటే ప్రతి మనిషి కాలు వేరు వేరుగా ఉంటుంది, సైజులు వేరు ఉంటాయి కాబట్టి వాపన తగ్గేదాకా క్రెప్ బ్యాండేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి కాలు సైజ్ అన్నది మెజర్ చేసి మల్టిపుల్ లెవెల్స్లో దాని సైజ్ అన్నది తీసుకొని వాళ్ళకి టైలర్ మేక్ చేసి ఇవ్వడం బెటర్. So ఎవరైతే ఎక్కడే స్టాకింగ్ తీసుకున్నా ఒక అడ్వైజ్ ఏంటి అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిసి మేము మెజర్మెంట్స్ ఇచ్చి మీకు మీ కాలుకి తగ్గట్టు ప్రిపేర్ చేయించుకోవడం బెటర్.
okay.
అట్లా చేయించుకున్నప్పుడు అది ఎఫెక్ట్ ఎక్కడ ఎంత ప్రెషర్ ఇవ్వాలో అంత ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు రెడీమేడ్ తీసుకున్నారు, ఒక దగ్గర గట్టిగా ఉంటుంది, ఒక దగ్గర లూజ్గా ఉంటుంది. ఆ లూజ్గా ఉన్న దగ్గర మళ్ళీ కొద్దిగా ఈ వారికోసిస్ పెద్దగా అయిపోవడం చూస్తున్నాం. ఆ గైడెన్స్ అన్నది వీళ్ళకు ఉండాలి.
ఓకే. ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎంత అంటే మనకు ఎక్సర్సైజ్ లాంటివి ఏమైనా హెల్ప్ చేస్తాయా ఈ విషయాల్లో?
వచ్చిన తర్వాత చేస్తే యూజ్ లేదు.
ముందు నుంచే నేను ప్రివెన్షన్లో మాట్లాడుతున్నాం.
ముందు నుంచి, ముందు నుంచి చేస్తే బెటర్. ఒకవేళ the tendency ఉంది అన్నప్పుడు వీళ్ళు ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా స్టాకింగ్ అది సింపుల్గా అవసరం పడితే స్టాకింగ్ వేసుకొని వెళ్ళమని చెప్తాం.
సార్ యాక్చువల్గా వీళ్ళు అంటే సర్జరీ విషయంలో ముఖ్యంగా ఒకసారి వచ్చిన తర్వాత బాగా ప్రాబ్లం ఉన్నప్పుడు సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళక కాంప్లికేట్ చేసుకున్న సందర్భాలు ఏమైనా చూస్తుంటారా?
యా, ఇట్లాంటివి ఉన్నాయి. ఇప్పుడు పుండ్లు పడిపోయినాయి, పుండు పడ్డా దాన్ని వాళ్ళు కేర్ చేయట్లేదు.
ఓకే.
ఏమవుతుంది, కింద ఉన్న పర్ఫరేటర్ దానికి కనెక్ట్ అయిపోయిందంటే దాంట్లోంచి బ్లడ్ కొడతా ఉంటుంది బయట. ఇంకా వాళ్ళు ఓన్లీ డ్రెస్సింగ్ల మీదనే వీళ్ళు ఈ కాంప్లికేషన్స్ అంటే అవగాహన లేకపోవడం వల్ల ఇట్లా చేయించుకోవడం.
ఓకే.
రెండోది అవగాహన లేని డాక్టర్లు ట్రీట్ చేయడం వల్ల ఈ లేజర్ అయినా ఏదైనా తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకోటి ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా, ఆ ఇన్ఫెక్షన్ని కరెక్ట్ టైంలో ట్రీట్ చేయకపోవడం వల్ల ఒక రకమైన లింఫాంజైటిస్ అనేది డెవలప్ అయిపోయి వారికోస్ వెయిన్స్ కూడా పైన ఎక్కడైతే సెఫెనోఫిమోరల్ జంక్షన్ ఉంటుందో మొత్తం వాపు వచ్చేస్తుంది. అట్లా వాపు వచ్చి అవన్నీ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు దాన్ని ఆపరేట్ చేసి ఒక్కొక్కసారి ఫిమోరల్ వెయిన్లో కూడా డ్యామేజ్ జరిగి బ్లీడింగ్ అనేది అంత ఈజీ కంట్రోల్ అవ్వదు. సో ఏదైనా కానీ దాన్ని లైట్గా తీసుకోవద్దు. ఆ ఇన్ఫెక్షన్ ఉంది అన్నప్పుడు ఫస్ట్ ఆ ఇన్ఫెక్షన్ తగ్గడానికి ఏదైనా మందులు వాడిన తర్వాత ప్రొసీజర్కి వెళ్తే ప్రాబ్లం ఉండదు. So there are multiple things which can complicate the treatment process.
సరే, వెరికోస్ వెయిన్స్ విషయంలో చాలా విషయాలు చెప్పారు, చాలా అవగాహన పెంచుతున్నారు మీరు. Thank you sir. Thank you.
Thank you అండి.